హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి pogaku చెట్లు ఫ్రెండ్స్. సో pogaku చెట్లను ఏ విధంగా నాటుతారు, నాటిన తర్వాత పొగాకుని ఏ విధంగా బ్యారెన్లో వేసి కాలుస్తారు అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. pogaku చెట్లు ఎప్పుడూ కూడా చాలా బంకగా ఉంటాయి ఫ్రెండ్స్. ఆకు అంతా ఒళ్ళంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఈ విధంగా ముందుగా మనము దుక్కు దున్నిన తర్వాత సాలు సాలుగా దున్నుకోవాలి ఫ్రెండ్స్. ఎద్దుల ద్వారా సాలల్లో పిండి పోస్తారు ఫ్రెండ్స్. అంటే pogaku చెట్లు బాగా వచ్చేదానికి పిండి పోస్తారు. చూడండి, లైన్లు ఏ విధంగా చక్కగా ఇట్లా సాలు సాలుగా లైన్లు కొడతారు ఫ్రెండ్స్ ఎద్దుల ద్వారా. అంటే ఇవి చూసేదానికి ఎలా ఉంటుందంటే ఒక టేబుల్ మాదిరిగా ఉంటుంది ఫ్రెండ్స్. సో పొగనారు దెబ్బల్లో నుంచి ఈ పొగ నారుని తీసుకొచ్చుకొని అలా తీసుకొచ్చినటువంటి నారుని మనం ఇందాక సాళ్ళు వైజ్గా చూపించాం కదా ఫ్రెండ్స్, ఆ సాళ్ళలో నాటుతారు ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా నాటుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఇట్లా మంచు ప్రభావం వల్ల కొంచెం డార్క్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా లైన్ లైన్లుగా నీట్గా నాటుతారు ఫ్రెండ్స్. అలా నాటిన తర్వాత వాటికి మందు నీటి ద్వారా ఈ విధంగా చెట్టును పెంచుతారు ఫ్రెండ్స్. ఇవి ఆరు అడుగులు ఐదు అడుగులు అలా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఈ ఆకులన్నిటినీ, పండిన ఆకులన్నిటినీ బ్యారెన్లు వేసి కాల్చి pogaku చెక్కులు తొక్కుతారు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.